నా కోరిక, నా ఆశ ఒక్కటే, మీరు ప్రభావవంతులవ్వాలి, బలవంతులవ్వాలి, అభిషేకంతో నింపబడాలి. ఆ కార్యం జరగాలంటే తుమ్మకర్రలో ఉన్న ఆ గరుకుదనం పోయి, తుమ్మకర్రలో ఉన్న ఆ ముళ్ళ స్వభావం పోయి, తుమ్మకర్రలో ఉన్న హానికరమైన బుద్ధులన్నీ పోవాలి. బాప్తీసం పొంది ప్రభు బలలో చేయివేస్తూ, వాక్యాన్ని వింటూ, ఉపదేశంలో పెంచబడుతూ, సన్నిధిలో క్రమం తప్పకుండా పాలు పొందుతూ, నా ప్రియ సహోదరులారా, మీరు ఎక్కడుండి ఈ మాటలు విన్నా మీరు తుమ్మ కర్రలు కాదు, మీరు దేవుని మందసాలు, దేవుని మందసాలు. మీ పేరును దేవుడు మారుస్తాడు, నీ స్థానాన్ని దేవుడు మారుస్తాడు, నీ స్వభావం మారుస్తాడు. నిన్ను చూస్తే యొర్దాను వణకాలి, నిన్ను చూస్తే శత్రువు గుండెల్లో దడ పుట్టాలి, నిన్ను.